హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి చీకట్లో ఆటో మీద ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా? ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బోల్డ్ అని నోటిఫికేషన్స్ నా వస్తాయి. మేమైతే విజయనగరం బయలుదేరాము. మా పాప అక్షరాభ్యాసం కోసం జ్ఞాన సరస్వతి దేవి టెంపుల్కి అయితే మేము 5:30కి పార్వతీపురం నుంచి ట్రైన్ బుక్ చేసుకున్నాము. మేమైతే ఏం చేస్తాం, ఎక్కడికి వెళ్తాం, ఎక్కడెక్కడ తిరుగుతాం అనేది ఏం ప్లాన్ చేసుకోలేదన్నమాట. ఫస్ట్ అయితే జ్ఞాన సరస్వతి టెంపుల్కి వెళ్ళి అక్షరాభ్యాసం చేయించుకొని వచ్చేసి తర్వాత ఏం చేయాలో తర్వాత ఆలోచిద్దామని చెప్పి ఏం ప్లాన్ చేసుకోలేదు. మేమైతే టెంపుల్కి వెళ్తాం అనుకున్న ముందు 2 డేస్ అయితే బాగా వర్షం పడ్డది. కానీ ఈ రోజు అయితే క్లైమేట్ చాలా బాగా ఉందన్నమాట. విజయనగరం రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. రైల్వే స్టేషన్ నుండి ఆటో అయితే బుక్ చేసుకున్నాము. ఇక్కడ నుంచి మేము అక్షరాభ్యాసం చేయించడం కోసం విజయనగరం జ్ఞాన సరస్వతి దేవి టెంపుల్కి అయితే బయలుదేరాము. ఆ తర్వాత ఎక్కడెక్కడికి వెళ్ళాలో ఆటో మీద వెళ్తూ డిస్కస్ చేసుకున్నాం అనమాట. మేమైతే విజయనగరం చాలాసార్లు వెళ్ళాము, కానీ పైడితల్లి అమ్మవారి గుడికి అయితే వెళ్ళలేదు. చాలాసార్లు అనుకున్నాము వెళ్దామని చెప్పి. మేమైతే చిన్న టెంపుల్కి వెళ్ళాము. అక్కడ చెట్టు ఉంటుంది కదండి, ఆ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇలా మెయిన్ గుడికి అయితే వెళ్ళలేదు. తర్వాత వచ్చి వెళ్దామనేసి ఆటోలో అనుకున్నాము. మార్నింగ్ 7:30కి ఫస్ట్ బ్యాచ్కి అక్షరాభ్యాసం చేయిస్తానని చెప్పారు. అందుకే మేము ఫస్ట్ బ్యాచ్కి వెళ్ళి తర్వాత తర్వాత చూద్దామని చెప్పి మేము ఫస్ట్ బ్యాచ్కి అయితే వెళ్ళాము. మా పేరెంట్స్ అయితే మాకు అక్షరాభ్యాసం ఎప్పుడు చేయించలేదు. స్కూల్లో జాయిన్ చేసినప్పుడే స్లేట్ మీద వాళ్ళు రాయించేశారనమాట. కానీ మా పాప కోసం అక్షరాభ్యాసానికి విజయనగరం జ్ఞాన సరస్వతి దేవి టెంపుల్కి అయితే వచ్చాము. మా పెద్దనాన్న పిల్లలకి కూడా ఇక్కడే జరిపించారంట, మా పెద్దమ్మ చెప్పింది. ఇక్కడైతే పేపర్ ఒకటి ఇస్తారనమాట. దాంట్లో లిస్ట్ ఉంటుంది, మనకి ఏవేవి అవసరమో ఆ లిస్ట్లోనే అన్నీ ఇస్తారనమాట. ఒకవేళ మీకు ముందు రోజు అవన్నీ తెలుసుకోవాలంటే మీకు నెంబర్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే వాళ్ళు ఏమేమి తెచ్చుకోవాలో అన్నీ చెప్తారు. మేమైతే ఇంటి నుండి పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు, ఇంకా 2 కేజీలు బియ్యం అయితే తెచ్చేసుకున్నాము. మిగతావన్నీ షాప్లో కొనుక్కున్నాం అనమాట. అన్నీ వాళ్ళ షాప్లోనే అందించేస్తారు. అన్నీ కొనేసుకొని లోపలికి వచ్చేసాము. ఇక్కడ అట్మాస్ఫియర్ అయితే చాలా బాగుందన్నమాట. చిన్నపిల్లలకి ఆడుకోవడానికి చాలా ఉన్నాయి. ఇక్కడ ఆడుకోవడానికి టైంపాస్ కూడా బాగా అవుతుంది అనమాట పిల్లలకి. లోపడైతే పెద్ద సరస్వతీదేవి ఉంటుంది. దాని తర్వాత దాని చుట్టూ చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి అన్నమాట. దాని గురించి స్టోరీ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు పూజ అప్పుడు. మా ఆయన టోకెన్ తీసుకుని వచ్చారు. టోకెన్ కూడా చాలా తక్కువ రేట్లోనే ఉన్నది. 100, 150 అనుకుంటాను, ఆ రేంజ్లోనే ఉంది. ఆ టోకెన్ని వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు 2 పల్లెలతో మనకి అవసరమైన వస్తువులన్నీ మనకి ఇచ్చేస్తారు. ఈలోపు 2 ప్లేట్లలో వాళ్ళు ఇచ్చిన సామాన్లు, మనం తెచ్చుకున్న సామాన్లు అమర్చుకోవాలన్నమాట. వాళ్ళు మండపం మీదకి సరస్వతీదేవి విగ్రహం తెచ్చిన లోపు మనకి పసుపుతో పసుపు గణపతి చేయమని చెప్తారు. మనమైతే పసుపు గణపతి చేసి రెడీగా ఉంచుకోవాలన్నమాట. మేమైతే వరలక్ష్మి వ్రతం చేసిన తర్వాత రోజు వెళ్ళామన్నమాట. మాకైతే ఆ రోజు మా పంతులు గారు ముహూర్తం అయితే పెట్టారు. ఈసారి మాత్రం చాలా ప్రశాంతంగా జరిగింది పూజ. మేమిద్దరమే ఉన్నా చాలా ప్రశాంతంగా జరిగినట్టు నాకైతే అనిపించింది. మేము అన్నీ అరేంజ్ చేసుకునే లోపే సరస్వతి దేవుని అయితే ఊరేగిస్తూ తెచ్చారు.
జై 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 జై. యాక్చువల్గా మేమైతే బాసరాలో చేయిద్దాం అనుకున్నాము, కానీ అనుకోకుండా ఇక్కడ విజయనగరం జ్ఞాన సరస్వతి టెంపుల్లో అయితే జరిగింది. కానీ బాగా జరిగింది. కానీ ఇంత బాగా అవుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. నార్మల్గా పర్టికులర్గా ఎక్కువ జనాలు ఉన్నప్పుడు చేస్తే మనకి గజిబిజిగా ఉంటుంది, అసలు చేసినట్టు కూడా అనిపించదు. కానీ మేము వెళ్ళిన రోజు చాలా తక్కువ మంది ఉన్నారు. తక్కువ మంది ఉండడం వల్ల చాలా ప్రశాంతంగా జరిగింది పూజ. మా పాప అయితే ఆ స్లేట్ని చూసినప్పటి నుంచి ఏబిసిడీలు ఎప్పుడు రాసేస్తానా అన్నట్టు అలా కూర్చుని చూస్తుందనమాట. కానీ మేమే ఇవ్వలేదు. ఫైనల్గా దానికి స్లేట్ పెన్సిల్ ఇచ్చిన తర్వాత నేను ఏబిసిడీలు రాస్తానని చెప్పి నాకు అస్సలు చేయితో రాయించనివ్వలేదనమాట. తనే రాస్తానని చెప్పింది. కానీ అక్కడ శ్రీరామ అవన్నీ ఉన్నాయి, తను రాయలేదని చెప్పి నేనే కష్టపడి తను చేయి పట్టించుకొని రాశాను. నిజం చెప్పాలంటే అసలు ఈ వీడియో తీస్తానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. చాలా కంగారులో ఉన్నాం కాబట్టి ఏం వీడియో వస్తుందో అనుకున్నాను, కానీ వీడియో అయితే బాగానే వచ్చింది. ఫైనల్గా మా ఆయన నేను కలిపి అక్షరాభ్యాసం మా పాపకి చేయించేసాము. పాపకి తలపైన స్లేట్ ఇంకా పెన్సిల్ పెట్టి గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి అయితే రమ్మని చెప్పారు. మా పాపని స్లేట్ తలపైన పెట్టుకొని నడమంటే అస్సలు నడలేదనమాట. నేను కొద్దిసేపు నడిపించాను, ఆ తర్వాత వాళ్ళ డాడీ తలపైన స్లేట్ పెట్టి నడిపించారనమాట. ఫైనల్గా దేవుడికి దండం పెట్టేసి ఇంకా వెనక్కి వచ్చేసింది. మేము ఎప్పుడు దానికి స్లేట్ పెన్సిల్ ఇస్తామా అనేసి చూస్తుందనమాట. ఫైనల్గా వాళ్ళ డాడీ దగ్గర నుండి స్లేట్ పెన్సిల్ తీసేసుకుంది. ఏం రాసేస్తుందో మరి చూడాలి. ఏవో చిన్న చిన్న గీతలు పెట్టి నాకు చూపించి మురిసిపోతుంది అనమాట. వాళ్ళ డాడీకి చెప్పాను, నువ్వు ఒకసారి రాయిపించి వీడియో తీస్తానంటే వాళ్ళ డాడీ రాయిస్తుంటే అస్సలు రాయిపించుకోవట్లేదు. ఏడుపు ఏడుపు ఒక పక్క, నేనే రాస్తానని చెప్పి. పూజ అయితే చాలా ఫాస్ట్గా అయిపోయిందండి, ఒక అరగంటలో అయిపోయిందనమాట. చాలా ప్రశాంతంగా కూడా అయ్యింది. పంతులు గారు కూడా చాలా ప్రశాంతంగా కథను ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. చాలా పేషెన్స్తోనే అందరికీ చెప్తూ ఏం చేయాలో చూపిస్తూ మరీ చేశారు. చాలా బాగా అయితే జరిగింది మాకు పూజ. ఇక్కడ అట్మాస్ఫియర్ చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. అందుకే పూజ అయిపోయిన తర్వాత దగ్గర దగ్గరగా ఒక 20 మినిట్స్ అలాగ అలా కూర్చుండిపోయామన్నమాట గుడి దగ్గరే. ఫస్ట్ బ్యాచ్ 7:30 8 ఆ టైంకి జరిగిందనమాట. మేమైతే ఫస్ట్ బ్యాచ్కి రావడంతో నాతో పాటు 8 మెంబర్స్ 9 మెంబర్స్ అలాగా అక్షరాభ్యాసంకి వచ్చారు. అక్షరాభ్యాసం జరిగిన పిల్లలందరూ స్లేట్లు స్లేట్ పెన్సిల్స్ పంచారనమాట. మాకు ఆ విషయం తెలియదు ఇలా పంచుతారని, లేకపోతే మేము కూడా పంచేవాళ్ళం.
టెంపుల్ అయితే చాలా బాగుందన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంది, చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారు. ఇలాంటి టెంపుల్ ఇంకా బాసరాలో కూడా ఇలాగే ఉంటుందో లేదో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే తెలియదు ఎలా ఉంటుందో. మేము మా పాపకి అక్షరాబ్యాసం హైదరాబాద్ బాసరలో జరిపిద్దాం అనుకున్నాము. ఎందుకంటే నాగపూర్ నుండి హైదరాబాద్ బాసర చాలా దగ్గర అనమాట. ట్రైన్స్ అయితే చాలా అవైలబుల్గా ఉంటాయి. కానీ అనుకోకుండా 2 months మా అమ్మ దగ్గర ఉండడం వల్ల మా పాపకి ఇంకా 3 years వచ్చేస్తున్నాయి. ఆ తర్వాత ఇంకా అక్షరాబ్యాసం జరిపించకూడదనేసి అన్నారనేసి ఇంకా తొందరలో ఇక్కడే జరిపించేసామన్నమాట. కానీ ఇక్కడ కూడా చాలా బాగా చేశారనమాట. నార్మల్గా చేసేస్తారేమో అనుకున్నాను, ఎందుకంటే విజయనగరం gnana saraswathi devi temple చాలా తక్కువ మందికి తెలుసు. నాకైతే చాలా రేర్గా తెలుసు అని విన్నాను. హైదరాబాద్ బాసర అయితే అందరికీ తెలుసు అని విన్నాను. ఎవరికి అడిగినా హైదరాబాద్ బాసర గురించి అక్షరాభ్యాసం గురించి అడిగారు, కానీ ఎవరు విజయనగరం టెంపుల్ అయితే నాకు చెప్పలేదు. టెంపుల్ పక్కనే ప్రసాదం కూడా అమ్ముతారనమాట. కోవా బిళ్ళలు అయితే ఇచ్చారు, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు ప్రసాదం అయితే తీసుకోకుండా వెళ్ళకండి, ఎందుకంటే చాలా టేస్టీగా ఉన్నాయి అనమాట. చాలా రోజుల తర్వాత కోవా బిళ్ళలు అయితే తిన్నాను నేను. సరస్వతీదేవికి పెరుగన్నం అంటే చాలా ఇష్టం కదండి. ఇక్కడ పెరుగన్నం పంచారనమాట ప్రసాదంగా. మా పాపకు పెడితే అస్సలు తినలేదు, కానీ కోవా బిళ్ళలు ఉన్నాయి కదండి, దాంతో ఇంక మార్నింగ్ టిఫిన్ అయితే అయిపోయింది మా ముగ్గురిది. మా పాప అయితే ఉయ్యాల జాడుబల్ల చూసినప్పటి నుంచి ఇంకా స్లేట్ పెన్సిల్ వదిలేసి ఇంక ఎప్పుడెప్పుడు ఎక్కుతానా అనేసి వాళ్ళ డాడీకి బుర్ర తినేస్తూ ఉంది. అందుకే ఫైనల్గా ఇది ఎక్కించారనమాట. బురదగా ఉండడం వల్ల జాడుబల్ల అయితే ఎక్కించలేదు. మా పాపని కొద్దిసేపు ఆడిపించిన తర్వాత విజయనగరంలో మాకు ఒక ఇల్లు ఉందండి, ఆ ఇల్లుని చూడడానికి వెళ్ళాము. కానీ ఆ ఇంట్లో వీడియో అయితే తీయలేదు. ఆ ఇల్లు చూసిన తర్వాత మేము పైడితల్లి అమ్మవారి గుడికి వెళ్ళామండి. ఫస్ట్ టైం అయితే నేను పైడితల్లి అమ్మవారి గుడికి వెళ్తున్నాను. ఈ పైడితల్లి అమ్మవారి గుడి రైల్వే స్టేషన్కి ఆపోజిట్లోనే ఉంటుంది. రైల్వే స్టేషన్ బయటకు వచ్చిన వెంటనే క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఆటో దిగి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఈ పైడితల్లి అమ్మవారు విజయనగరంకి చాలా ఫేమస్ అనమాట. ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయలు ఆ టైంలోనే వాళ్ళ సిస్టర్ అనేసి అందరూ అంటూ ఉండేవాళ్ళు అనమాట. నాకైతే స్టోరీ కరెక్ట్గా తెలియదు, కానీ అలా విన్నాను నేను. టెంపుల్ లోపల వీడియో తీస్తారో లేదో అని చెప్పి చాలా సీక్రెట్గా తీశారనమాట. ఎందుకంటే మేము అక్కడ సరస్వతీదేవి టెంపుల్లో అయితే ఎవరు వీడియో తీయనివ్వలేదు, అందుకే ఇక్కడ కూడా సీక్రెట్గా వీడియో తీశాను. మా పాపకైతే డ్రెస్ చేంజ్ చేసేసానమాట. ఆ పట్టు లంగా జాకెట్లో ఉండలేకపోతుందని చెప్పి నార్మల్ సాదావాడికి డ్రెస్ అయితే వేసేసాను. దాంట్లో చల్లగా ఉంటుంది కదండి, కొంచెం ఫ్రీగా ఉండిస్తుంది అని చెప్పి ఈ డ్రెస్ అయితే వేసేసాను. టెక్కలి కోట బొమ్మలు కొత్తమ్మ తల్లి టెంపుల్లో కూడా ఇలాంటి ఉయ్యాలు ఉంటుంది కదండి, అక్కడ కూడా మా పాప ఇలాగే ఆడేది. అలాగే పైడితల్లి అమ్మవారి టెంపుల్లో కూడా ఈ ఉయ్యాలను చూసి కొద్దిసేపు ఊపిందనమాట.
పైడితల్లి అమ్మవారి టెంపుల్ ఎప్పుడూ కొత్త కొత్తగా డెకరేషన్ చేస్తూ ఉంటారనమాట. నాకైతే చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది. మా ఆయన అయితే అక్కడ సరస్వతీదేవి టెంపుల్లో స్లేట్ పంచడం అవ్వలేదని చెప్పి ఇక్కడ అడుక్కున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి టిఫిన్స్ అండ్ వాటర్ బాటిల్ తేడానికి వెళ్ళారనమాట. యాక్చువల్లీ వాళ్ళకే అడిగారు టిఫిన్ చేస్తారా అని, ఎందుకంటే కొంతమంది చేస్తారు కొంతమంది చేయరు కదండి. అందుకే వాళ్ళు 4 మెంబర్స్కి అడిగితే చేస్తామని చెప్పారు. మా ఆయన మా పాప కలిసి వాళ్ళకి టిఫిన్స్ అయితే పెట్టారనమాట. మాకైతే మెయిన్గా తెలియదు అసలు సరస్వతీదేవి టెంపుల్లో స్లేట్స్ పంచాలని చెప్పి, అందుకే మేము అక్కడ పంచలేదన్నమాట. ఎలాగో అక్కడ స్లేట్స్ పంచలేదు కదా, కనీసం ఇక్కడ అడుక్కున్న వాళ్ళకి ఫుడ్ అయినా పెడితే మంచిదని చెప్పి ఇక్కడ ఫుడ్ అయితే వీళ్ళకి పెట్టాము. నాకు తెలిసినంత వరకు అలా స్లేట్స్ పంచేయకుండా ఇలా ఫుడ్ పెడితే మంచిదని నేనైతే ఫీల్ అవుతున్నాను అనమాట. స్లేట్స్ ఎలాగో పంచలేదని చెప్పి ఇంక ఫుడ్ అయితే పెట్టేశాము. ఇవన్నీ అన్ఎక్స్పెక్టెడ్గా జరిగినవేనండి, అసలు మేము అనుకోలేదన్నమాట. అన్ప్లాన్ ట్రిప్ అంటారు చూడండి, అలా అయిపోయింది. అసలు ఏం ప్లాన్ చేసుకోలేదు, ఏం చేయాలని కూడా ఆలోచించలేదన్నమాట. మేమైతే అలా ఫ్లోలో వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా 2 డేస్ వర్షాలు పడడం వల్ల ఈరోజు అయితే చాలా ఎండగా అయ్యింది. ఇంకా ఎండ ఎక్కడం వల్ల మేమైతే అసలు ఒక్కలో ఉండలేకపోయాము. ఇంకో హాఫ్ అన్ అవర్లో మాకు ట్రైన్ ఉందన్నమాట మళ్ళీ పార్వతీపురం రిటర్న్ అయిపోవడానికి. అందుకే మేము రైల్వే స్టేషన్కి వెళ్ళి కొద్దిసేపు వెయిట్ చేశాక ట్రైన్ వచ్చింది. ఈలోపే మా ఆయన వాళ్ళకి ఫుడ్ పెట్టి మనీ అయితే ఇచ్చారనమాట. మా పాప వాళ్ళకి ఇస్తుంది. మేము ట్రైన్ని ముందుగా ఏం బుక్ చేసుకోలేదు, ఎందుకంటే ఏ టైంకి దర్శనం అవుద్దా ఏ టైంకి పూజ అవుతుందో మాకు టైమింగ్స్ తెలియదు కాబట్టి అనుకోకుండా అలా జరిగిపోయిందనమాట. అప్పటికప్పుడు ట్రైన్ బుక్ చేయడం వల్ల మాకు నార్మల్ సీట్స్ దొరికాయి. ట్రైన్లో అస్సలు ఖాళీ లేదండి, ఫుల్ రష్గా ఉండడం వల్ల మేము నించొని చాలాసేపు ప్రయాణించాము. ఆ తర్వాత మాకు సీట్స్ అయితే దొరికాయి. మేమైతే మార్నింగ్ నుంచి ఏం తినలేదన్నమాట, ఉన్న ప్రసాదంతోనే మేము కడుపు నింపేసుకున్నాము. మా పాపకైతే ఇంటి నుండి ఇడ్లీ తెచ్చాను, ఆ ఇడ్లీ పెట్టేశానమాట. చాలాసేపటి తర్వాత మాకు విండో సీట్ అయితే దొరికింది, కానీ వేడి గాలి వస్తుందన్నమాట, అస్సలు కూర్చోలేకపోయినా అక్కడ. మేము పార్వతీపురంలో దిగేసరికి 12 అయిపోయిందనమాట. ఇంకెందుకు లేట్ అని చెప్పి మీల్స్ ఉన్న రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. పార్వతీపురంలో బెస్ట్ రెస్టారెంట్ ఏదైనా ఉందంటే కాంప్లెక్స్ దగ్గర ఉన్న వంటిల్లు రెస్టారెంట్ అండి. నాకు అక్కడ మీల్స్ అంటే చాలా ఇష్టం అనమాట. 2 టైమ్స్ ట్రై చేశాను. మేము ఇంక ఫుడ్ తినేసి ఇంటికి వచ్చి మధ్యాహ్నం అంతా రెస్ట్ తీసేసుకొని సాయంత్రం డబుల్ ఇస్మార్ట్ శంకర్ మూవీకి అయితే వచ్చేసాము. ఆయనకి 4 డేసే లీవ్స్ దొరికాయండి. ఆ 2 డేస్ ఇంకా జర్నీలో అయిపోయిందనమాట. ఇంకో 2 డేస్ ఒకరోజు మా ఇంట్లో, ఒకరోజు మా అత్తోరింట్లో అయితే ఉన్నారు. ఈ ఒక్కరోజే మా ఇంట్లో ఉంటారండి. ఈ రోజు కూడాను మా ఆయనకి సినిమా తీసుకెళ్ళమని తినేస్తే మా ఆయన సినిమాకి తీసుకెళ్లారు. ఫైనల్గా రేపు అయితే మా ఆయన ఇంకా ఊరు వెళ్ళిపోతారు, నాగ్పూర్. నార్మల్గా అయితే సినిమా థియేటర్లో స్నాక్స్ తీసుకెళ్ళనివ్వరు, ఇక్కడైతే తీసుకెళ్ళనిస్తున్నారండి. ఫైనల్గా ఇస్మార్ట్ శంకర్ మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది.
మా పాప అయితే యూట్యూబ్లో పాప్కార్న్ చూసిందండి. పాప్కార్న్ చూసినప్పటి నుండి పాప్కార్న్ కావాలి పాప్కార్న్ కావాలని తినేస్తుంది. అందుకే ఇంటర్మిషన్లో వెళ్ళి పాప్కార్న్ తీసుకొచ్చి దానికి ఇచ్చేస్తే హ్యాపీ అయిపోయింది. ఫైనల్గా ఈ విధంగా అయితే మా అక్షరాబ్యాసం ఇంకా మా రోజు అయితే గడిచిందనమాట. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.